తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగనున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని షెడ్యూల్ను విడుదల చేశారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలో లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి. ప్రతి జిల్లాలో మూడు విడతల ఎన్నికలు నిర్వహిస్తామన్నారు రాణి కుముదిని. డిసెంబర్ పదకొండున తొలి దశ ఎన్నికలు, డిసెంబర్ పద్నాలుగున రెండో దశ ఎన్నికలు, డిసెంబర్ పదిహేడున మూడో దశ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల రోజే గ్రామ పంచాయతీల ఫలితాలు వెలువడతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి అరవై ఆరు లక్షల మంది గ్రామ ఓటర్లు ఉన్నారు. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. మంగళవారం నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని రాణి కుముదిని స్పష్టం చేశారు. ఇక తొలి దశలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక నవంబర్ ఇరవై ఏడు నుంచి తొలి విడత నామినేషన్ల స్వీకరణ జరగనుంది. అలాగే రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు పోలింగ్ జరగనుంది. నవంబర్ ముప్పై నుంచి రెండో విడత నామినేషన్లు స్వీకరిస్తారు. మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డులకు పోలింగ్ నిర్వహించనున్నారు. మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటితోటి సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. ఇక పల్లెల్లో పట్టు సాధించేందుకు పార్టీలు ఎత్తులు వేస్తున్నాయి. బస్తీ మీద సవాలంటున్నారు Congress, బీఆర్ఎస్, బీజేపీ లీడర్లు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగనున్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని షెడ్యూల్ను విడుదల చేశారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలో లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి. ప్రతి జిల్లాలో మూడు విడతల ఎన్నికలు నిర్వహిస్తామన్నారు రాణి కుముదిని. డిసెంబర్ పదకొండున తొలి దశ ఎన్నికలు, డిసెంబర్ పద్నాలుగున రెండో దశ ఎన్నికలు, డిసెంబర్ పదిహేడున మూడో దశ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల రోజే గ్రామ పంచాయతీల ఫలితాలు వెలువడతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి అరవై ఆరు లక్షల మంది గ్రామ ఓటర్లు ఉన్నారు. పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. మంగళవారం నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని రాణి కుముదిని స్పష్టం చేశారు.
తొలి దశలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. నవంబర్ ఇరవై ఏడు నుంచి తొలి విడత నామినేషన్ల స్వీకరణ జరగనుంది. అలాగే రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు పోలింగ్ జరగనుంది. నవంబర్ ముప్పై నుంచి రెండో విడత నామినేషన్లు స్వీకరిస్తారు. మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డులకు పోలింగ్ నిర్వహించనున్నారు. మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటితోటి సర్పంచుల పదవీ కాలం ముగిసింది. పల్లెల్లో పట్టు సాధించేందుకు పార్టీలు ఎత్తులు వేస్తున్నాయి. బస్తీమే సవాలంటున్నారు Congress, BRS, బీజేపీ లీడర్లు.
one lakh twelve thousand two hundred forty-two ward offices. The election schedule will be held in three phases, starting from twenty-seventh November up to seventeenth December. The phase one starts twenty-seventh November. The poll day is on the eleventh. On the same day, after half day of the poll, the results will be declared in the next half. The Upa Sarpanch also will be elected on the same day. The second phase starts on thirtieth November with the nomination. It ends with the poll day on the fourteenth. The counting will be done and the result declared on the same day. And the Upa Sarpanch also will be elected on the same day. Phase three nominations will start on the third December, ending with the poll day on seventeenth December, and the entire poll exercise will be completed by seventeenth December for the offices of Gram Sarpanches and also board offices spread over twelve thousand seven hundred twenty-eight Sarpanch offices and one lakh twelve thousand two hundred forty-two ward offices. And, uh, the total number of voters who have registered and who have been uh, uh, registered in the ward-wise, polling station-wise uh, electoral rolls are one crore fifty-five la- uh, sixty-six lakhs fifty-five thousand one hundred eighty-six. So there will be almost, um, more than one lakh uh, polling stations in which uh, the elections will be held. In each phase, we will be covering about four thousand and odd Sarpanch places and more than thirty-five thousand ward offices um, in the three phases of the election.